Hi friends, welcome to Palnadu kitchens. ఈరోజు నేను మీకు మంచి బ్రేక్ఫాస్ట్ చేసి చూపిస్తానండి. హెల్దీ అయిన బ్రేక్ఫాస్ట్ అండి. అందుకోసం నేను 3/4 కప్పు రవ్వ తీసుకుంటున్నాను. రవ్వని కొంచెం ఫ్రై చేసుకోవాలండి. కొంచెం రవ్వ కొంచెం ఫ్రై అయిన తర్వాత వేరే ప్లేట్లోకి తీసేసుకొని ఇప్పుడు అదే బాండీలో కొంచెం సరిపడినంత ఒక 4 స్పూన్ల ఆయిల్ వేస్తున్నాను. మీరు కావాలనుకుంటే నెయ్యి కూడా వేసుకోవచ్చండి. నేనైతే ఆయిలే వేశాను. ఆయిల్ కొంచెం కాగిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. పచ్చిపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు. అలాగే అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత జీడిపప్పు వేస్తున్నాను. జీడిపప్పు అలాగే కరివేపాకు కూడా వేసుకొని ఇవి ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన అల్లం ముక్కలు కూడా వేసుకోవాలండి. వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలి. మనకి ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ రావడానికి కొంచెం సాల్ట్ వేస్తున్నాను. ఉల్లిపాయలు సాల్ట్ వేయడం వల్ల నీరు దాంట్లోని వాటర్ రిలీజ్ అయిపోయి తొందరగా ఫ్రై అయిపోతాయి. ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాత 2 టమాటాలు సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా వేసుకుంటున్నాను. టమాటాలు కూడా మగ్గటానికి కొంచెం సాల్ట్ వేస్తున్నాను. ఇందాక కొంచెం సాల్ట్ వేసాను కదా, ఇప్పుడు సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. దీంట్లో కొంచెము ఒక హాఫ్ టేబుల్ స్పూను పసుపు కూడా వేస్తున్నాను. పసుపు కూడా వేసిన తర్వాత మనం సరిపడినంత సాల్ట్ వేసుకున్నాం కదా. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసుకున్నాం కదా, 3/4 కప్పు రవ్వ తీసుకుంటున్నాను. ఆ రవ్వను కూడా మనం టమాటాలు ఉల్లిపాయల్లో బాగా కలిసిపోయేటట్లు మనం తిప్పుకుంటున్నాము గరిటెతో. చూసారు కదా, రవ్వ అంతా టమాటా ముక్కలకి ఉల్లిపాయల ముక్కలకి పట్టింది కదా. మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అంతే కప్పుతో అంతే సమానంగా రాగి పిండి కూడా తీసుకుంటున్నానండి. రాగి పిండి కూడా ఒక 2 మినిట్స్ ఉల్లిపాయలు టమాటా ముక్కల్లో బాగా కలిసిపోయేటట్టు, రవ్వలో బాగా కలిసిపోయేటట్టు ఒక 2 మినిట్స్ మనం తిప్పటం వల్ల పచ్చి వాసన కూడా పోయిద్దండి రాగి పిండి. రవ్వ ఆల్రెడీ మనం ఫ్రై చేసుకున్నాం కాబట్టి రాగి పిండి కూడా కొంచెము 2 మినిట్స్ ఉండటం వల్ల పచ్చి వాసన పోయిద్ది. ఇప్పుడు నేను ఏ కప్పుతో అయితే తీసుకున్నామో మనం 4 కప్పులు వాటర్ పోసుకుంటున్నాను. 4 కప్పులు కొంచెం 3/4 కప్పుతో 4 కప్పులు పోస్తున్నానండి. రవ్వ ఏదైతే తీసుకున్నామో అట్లా 4 కప్పులు తీసుకోవాలి. అంటే 1కి 2 కప్పులు రవ్వ ఒకటి తీసుకున్నాం కాబట్టి 2, రాగి పిండికి కూడా 2 అండి. మొత్తం 4 కప్పులు తీసుకుంటున్నాను వాటరు. వేడి నీళ్ళు పోయాలండి. వాటర్ మనం ముందే వేరొక స్టవ్ మీద కాకపెట్టుకొని ఆ వాటర్ పోయాలి. అప్పుడే సాఫ్ట్గా ఉప్మా చాలా బాగా వస్తుంది. చూశారు కదా, ఒక 2 మినిట్స్ ఇప్పుడు ఉడికిపోయింది. ఒక 2 మినిట్స్ మూత పెడదాము. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత మూత పెట్టాలి. రెడీ అయిన తర్వాత మనం వేడి నీళ్ళు పోసాం కాబట్టి తొందరగానే రెడీ అయిపోయిద్దండి. ఇది రెడీ అయిపోయింది. ఒక బౌల్లోకి తీసేసుకుందాము. చూశారు కదా, ఎంతో టేస్టీగా ఉండే జీడిపప్పు రాగి ఉప్మా రెడీ అయిపోయిందండి. ఉప్మా ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా చేస్తే తింటారండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.